కావాలంటే ఆవిడకే చూస్తూ ఉండండి మీరు, ఆనందామృతాంబుధిలో మగ్నం అవుతున్నామో లేదో. నాకు చూసి అనిపించే ఒక మాట చెప్పాను ఆవిడతోనే, నీవైప చూచుచుందును నీవన్నీయు చూచుకొమ్ము నిర్వాణ సఖి, నీవైప చూచుచుందును నీవన్నీయు చూచుకొమ్ము నిర్వాణ సఖి, ఏ వైపునెంత చూచిన ఈ విశ్వము నిన్ను మించి ఏమీ ఎదగున్, ఏ వైపు ఎంత చూచిన ఈ విశ్వము నిన్ను మించి ఏమీ ఎదగున్. నీవైపే చూస్తానమ్మా, ఇంకోవైపు నాకు అవసరం లేదు. అసలు ఏముంది చూడడానికి ఇంతకంటే గొప్పది, ఇంతకంటే ఆనందదాయకమైంది? ఓ రోజు కోపం, ఓ రోజు తాపం, ఓ రోజు శాంతం, ఓ రోజు పౌరుషం, ఓ రోజు విసుగు, ఓ రోజు నస. ఏ వ్యవహారమైన ఉద్యోగాలు చూసుకోండి, ఓ రోజు బాగుంటుంది, పోనీ సభలు సమావేశాలు కూడా ఓ రోజు సభ బ్రహ్మాండంగా జరిగింది అనిపిస్తుంది, ఓ రోజు ఏమిటో ఇలా చేసాం అని ఎవడో అనడమో మనం అనుకోవడం అంటే ఏమైంది? అదంతా అశాశ్వతం. మనం ఏం చెప్పినా మాట్లాడింది, ఏం చేసినా మాట్లాడింది, ఎప్పుడూ నవ్వుతూ ఉండేది, ఎప్పుడూ మనల్ని నవ్వమని చెప్పేది, ఎప్పుడూ మనకు ఆనందాన్ని ఇచ్చేది అమ్మవారి విగ్రహం మాత్రమే. అందుకని నీ వైపు చూచుచుందును, ఏ నీవన్నీ చూసుకోము, ఇక మిగిలినవన్నీ ఏదో చేయాలి, అవన్నీ చూసుకుందాం, మేము అక్కడ పడతాం ఇవన్నీ. వాడు ఏం చేస్తున్నాడు, వీడు ఏం చేస్తున్నాడు, పిల్లలు ఎలా ఉన్నారో, ఇల్లు ఎలా ఉందో, బయట మన అవకాశాలు ఎలా ఉన్నాయో, ఎక్కడో ఏవో పెద్ద సభలు జరుగుతున్నాయంటే మన పిలవలేదు ఇంతవరకు, ఫోన్ కొడదాం వాడికి, ఏమిటి కొట్టేది ఫోను, వాడికి అవసరం ఉంటే వాడు కొడతాడు. ఈ తాపత్రయాలు కవులకి పండితులకి ఉండకూడదు. కాస్త వారితోటి రిలేషన్స్ బాగుంటే మనల్ని పిలుస్తారు, ఇవన్నీ అనవసరం. అమ్మవారితో తప్ప ఎవరితో మనకి రిలేషన్ అవసరం లేదు. వాడికి అవసరమైన వాడు కాళ్ళు అట్టుకుని పిలుచుకుంటాడు మనకు. అందుకే నేను మిస్డ్ కాల్స్ ఎప్పుడూ ఆన్సర్ చేయను. నేను నాకేం పని, వారు నన్ను మిస్ అయ్యారు, నేను వారిని మిస్ అవ్వలేదు. వారికి అవసరం ఉంటే మళ్ళీ చేసుకుంటారు. ఎంత దగ్గర వాళ్ళైనా నాకు మిస్డ్ కాల్ ఇస్తేనే పలకను. అసలు చూడండి ఆ విషయాన్ని. నేను చచ్చినట్టు మళ్ళీ చేసుకోవాల్సింది. నీకు అవసరం ఉంటే చేసుకో, లేకపోతే మానే. నువ్వు మాట్లాడితే మాట్లాడతాను, నువ్వు మాట్లాడలేదని నాకు బాధ లేదు. ఎందుకంటే మనం అమ్మవారిని నమ్ముకున్నాం. అంతకంటే మిత్రుడు, అంతకంటే శత్రువు కూడా ఎవరు లేరు. తేల్చుకోవాల్సింది కూడా ఆవిడతో శత్రుత్వం. అందుకని అంతే, ఏమి ఇంతకంటే వచ్చేదే ఉంది. ఇది అవయం ఆనందామృతంబుధౌ మగ్నాక, ఆనందామృత సాగరంలో మునిగిపోయి ఉంటామమ్మా నేను చూస్తూ ఉంటే, ఇంతకంటే ఏం కావాలన్నాడు. అంకురితస్తన కోరకమంకాలంకారమేకచూతపతేహి ఆలోకే మహి కోమలం, ఆలోకే మహి కోమలం, ఆగమ సంలాపసారయాధార్ధ్యం, ఆగమ సంలాపసారయాధార్ధ్యం. అంకురితస్తనకోరకం అంకాలంకారం ఏకచౌతపతే. ఏకచూతపతి ఏకాంబరనాథుడు కంచిలో ప్రసిద్ధమైన ఆలయం. ఇక్కడ దర్శించిన వారు ఆయన కూడా దర్శించుకుంటారు. మా ఆయన కూడా ఒకసారి చూడండి ఏమిటో విడిగా ఉన్నాడు పాపం, రాత్రి అన్నం కూడా తిండా అని ఆవిడ అక్కడికి పంపిస్తుంది అందరినీ.
ఏకామ్రనాథుడి దగ్గరికి. విచిత్రం అండి, మీరు ఇక్కడ ఈ ఆలయం దగ్గర ఎంత క్రిక్కిరిసిపోయి ఉంటారో అంత అక్కడంత మామూలుగా ఉంటారు జనం. అదంతే. ఆయన కూడా ఏమనుకుంటాడంటే, ఆవిడ చూశారుగా చాలు, మీరు వెళ్ళండి, నన్ను చూడక్కర్లేదు అంటాడు. పైగా ఏకామ్రనాథుడు సామాన్యమైందా? ఈ పంచభూతాత్మకమైన లింగాలలో ఆ భూలింగం అక్కడ ఉంది కంచిలో, ఏకామ్రనాథుడు. జలలింగం జంబుకేశ్వరం, తేజోలింగం చిదంబరం, అరుణాచలం తేజోలింగం, వాయులింగం కాళహస్తి, ఆకాశలింగం చిదంబరం. ఇందులో 4 తమిళనాడులోనే ఉన్నాయి. మనం నోచుకున్న అదృష్టవంతులు. ఆ చిత్తూరు జిల్లా మనలోకి వచ్చింది కూడా కాళహస్తి మనకి దక్కింది, లేదా అది వారికి వెళ్ళేది. పంచారామాలు మన దగ్గర ఉన్నాయి కదా, అలాగే పంచభూతాత్మక లింగాలు వారి దగ్గర ఉన్నాయి, తప్పేముంది. అందులో ఇంకా ఒకటి మనకు వచ్చింది, సంతోషం.